ఇప్పుడు మనము ఒక సూక్ష్మ వ్యాయామం అంటే ఏంటి చూద్దాము. ఈ కాలం మనకు అంటే మనం ఎన్నో పనులలో బిజీగా ఉంటాము, ఎంతో హడావిడితో మన డైలీ రొటీన్ అనేది సాగుతూ ఉంటుంది. సో ఇలాంటప్పుడు మనకు బాగా స్ట్రెస్ అనేది మన తల భాగంలో ఉంటుంది. సో దానివల్ల మనకు తరచుగా headaches అనేవి వస్తుంటాయి. సో ఇలాంటి headaches నుంచి మనము ఎలా రిలీఫ్ అనేది అంటే ఇన్స్టాంట్ రిలీఫ్ ఎలా పొందొచ్చు అని ఈ సూక్ష్మ వ్యాయామం వల్ల చూద్దాము. సో మనము మొదలు పెడదామా? దీనికి పెద్దగా ఏమీ అవసరం ఉండదు. ఈ టెక్నిక్కి ట్యాపింగ్ అని మనము అనొచ్చు. సో ఈ ట్యాపింగ్ ద్వారా మనకు ఎక్కడైతే హెడ్ రీజన్లో ఎక్కడైతే మనకు బాగా అంటే ఒత్తిడి, స్ట్రెస్, బాగా headache అంటాం కదా, సో అలాంటి headache నుంచి మనము అంటే మనం ఆఫీస్లో ఉన్న ఇన్స్టాంట్గా ఈ headache నుంచి రిలీవ్ అవ్వచ్చు. సో మనము మన టిప్స్ ఆఫ్ హ్యాండ్స్ వాడాలి. ఇలా ఈ టిప్స్ వాడి మనము ఎలా ఈ ప్రక్రియని ఎలా చేయాలి మనము చూద్దాము. సో ఫస్ట్ మనం నార్మల్ బ్రీతింగ్కి వద్దాము. సో ఈ టిప్స్ అనేవి మన టిప్స్ ఆఫ్ హ్యాండ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈ ప్రక్రియలో. సో ఇవి మెల్లగా మనము ఇక్కడ ట్యాపింగ్ చేయాలి, అంటే తల పైన భాగంలో మనం ఇలా ట్యాప్ చేయాలి, అంటే కొంచెం ప్రెషర్ అప్లై చేసి ఇలా ట్యాప్ చేయాలి. సో ఇక్కడ మనకి ఏదైతే ఒత్తిడి అనేది మనము చూస్తామో అంటే పెయిన్ కొంచెం ఉంటుంది ఈ తలపైన భాగంలో. సో మనం ఇలా ట్యాప్ చేసినందుకు ఆ పర్టికులర్ రీజన్లో మన బ్రెయిన్ అనేది ఒక మనం ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో మన బ్రెయిన్కి ఒక ప్రోగ్రామ్ అనేది రీచ్ అవుతుంది. దానివల్ల ఆ ఒత్తిడి అనేది మెల్లిగా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం మన బ్రెయిన్కి. సో మెల్లిగా కిందికి అంటే కింద భాగాన వెళ్తుంది. సో ఇలా మనం 1 సెకండ్ 2 సెకండ్ వరకు ఈ ట్యాపింగ్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ మనం అక్కడి నుంచి మెల్లగా మనము ఇక్కడ మన ఐబ్రోస్ కింద భాగంలో ట్యాపింగ్ అనేది చేయాలి. సో అక్కడ మన తలపైన భాగంలో హీట్ అనేది మెల్లిగా కిందికి మన కళ్ళల్లోకి వస్తుంది. ట్యాపింగ్ ద్వారా హీట్ ఎనర్జీ అనేది కింద భాగంలోకి పాస్ అవుతుంది. సో ఆ ఎనర్జీని మనం ఇక్కడ ట్యాప్ చేస్తున్నాము. చాలా జాగ్రత్తగా చేయాలి, అంటే ఎటువంటి అంటే హై ప్రెషర్ అనేది అప్లై చేయొద్దు. మనం టిప్స్ తోటి మనం ఇక్కడ ట్యాపింగ్ అనేది చేయాలి.
కరెక్ట్గా మన ఐబ్రోస్ కింద ట్యాపింగ్ అనేది చేయాలి. సో దీని ద్వారా మనం ఐస్లోకి మనకు ఒక చాలా హెవీనెస్, అంటే మనం హెడ్ రీజన్ నుంచి ఐస్ రీజన్లోకి ఒక హెవీనెస్ అనేది వస్తుంది. అంటే హీట్ ఎనర్జీ అనేది మనం పైన డైరెక్షన్లో నుంచి కింద డైరెక్షన్లోకి వస్తుంది. సో మనం మెల్లిగా ఐస్ పక్కన రీజన్లో ట్యాపింగ్ అనేది చేయాలి. సో ఇవన్నీ ఆక్యుప్రెషర్ పాయింట్స్ అండి. సో ఈ ప్రెషర్ పాయింట్స్ని మనము బాగా ట్యాప్ చేస్తే మనం ఇన్స్టెంట్గా పెయిన్ రిలీఫ్, అంటే headache నుంచి ఇన్స్టెంట్గా మనం బయటపడవచ్చు. సో ఎలాంటి ఒత్తిడులు మనకు ప్రతిరోజు ఎదుర్కొంటామో అలాంటి ఒత్తిడి నుంచి ఇన్స్టెంట్గా మనం పెయిన్ రిలీఫ్ అనేది చూడొచ్చు. సో మెల్లిగా నెక్స్ట్ మనము ఇక్కడ ఈ రీజన్లో, అంటే ఐస్ కింద రీజన్లో చీక్ బోన్ దగ్గర మనం ట్యాపింగ్ అనేది చేయాలి. సో మనం 2 ఫింగర్స్ యూజ్ చేయొచ్చు ఆర్ 3 ఫింగర్స్ కూడా యూజ్ చేయొచ్చు, ఆర్ మనం అన్ని ఫింగర్స్తో కూడా ట్యాపింగ్ అనేది, అంటే మెల్లగా ప్రెషర్ అనేది అప్లై చేయాలి. సో ఈ ప్రొసీజర్ అనేది చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. సో 1 to 2 seconds ప్రతి ఒక్క టెక్నిక్ చేయాలి. సో మనము I centre ఇక్కడ సైడ్ వేస్, డౌన్వర్డ్స్, అప్వర్డ్స్ చేసాము. ఇప్పుడు ఐబ్రో సెంటర్లో ట్యాప్ అనేది వన్ హ్యాండ్ త్రూ చేయొచ్చు. సో చాలా మెల్లగా ఈ ప్రెషర్ పాయింట్స్లో మనం ప్రెషర్ అనేది ఫింగర్ టిప్స్తో అప్లై చేయాలి. సో ఎలాంటి ప్రెషర్ లేకుండా, ఎలాంటి ఆలోచనలు లేకుండా కాన్సన్ట్రేషన్, ఫోకస్ అంతా ఈ ప్రెషర్ పాయింట్స్లో మనం అప్లై చేయాలి. అండ్ మన ఫోకస్ అంతా బ్రీతింగ్లో ఉండాలి. రిలాక్స్. నెక్స్ట్ మనం ఇప్పుడు అప్పర్ లిప్ని ట్యాప్ చేయాలి. సో ఇలా ట్యాప్ చేయడం వల్ల మన ప్రెషర్ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి సిగ్నల్స్ అనేవి మన బ్రెయిన్కి రీచ్ అవుతాయి. సో ఎలాంటి ప్రెషర్స్ మన, అంటే ఎలాంటి headaches, ఎలాంటి ప్రెషర్స్ ఉన్నా అవి మెల్లిగా మనము తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇన్స్టాంట్ రిలీఫ్ అంటారు దీన్ని. రిలాక్స్. ఇప్పుడు ఇక్కడ ట్యాప్ చేయాలి చిన్ దగ్గర. సో ఇవన్నీ ఆక్యుప్రెషర్ పాయింట్స్.
సో మనం ఎటువంటి ట్యాపింగ్ చేసినా మనకు బాగా ప్రెషర్ అనేది రిలీవ్ అవుతుంది. సో ఈ బాగా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అండ్ సిగ్నల్స్ అనేవి బ్రెయిన్కి బాగా రీచ్ అవుతాయి. అంటే సింపథెటిక్ మోడ్లో ఉంటాము, అంటే చాలా రెస్ట్లెస్గా ఉంటుంది మన బాడీ, ఫ్లైట్ అండ్ ఫైట్ మోడ్లో ఉంటుంది. సో మెల్లిగా కామ్ మోడ్లోకి అంటే పారాసింపథెటిక్ మోడ్లోకి వచ్చేస్తుంది. ఇలా ట్యాపింగ్ చేయడం ద్వారా కామ్ అయిపోతుంది, రిలాక్స్. నెక్స్ట్ మనం ఇక్కడ కాలర్ బోన్ కింద ట్యాప్ చేయాలి. ఇలా చేయడం ద్వారా మన ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ అనేవి యాక్టివ్ అవుతాయి. సో దీనివల్ల మనకు బ్రెయిన్కి బాగా సిగ్నలింగ్ అనేది ఉంటుంది. సో ఇది మనం ఎక్కడ అంటే ఇంట్లోనే కాకుండా మనం ఎక్కడున్నా ఇన్స్టాంట్గా అంటే ట్రావెలింగ్లో ఉన్న ఆర్ ఎంప్లాయీస్ ఆఫీస్లో ఉన్న ఆర్ జనరల్గా ఎక్కడన్నా మనం బయటికి ట్రిప్ వెళ్ళినప్పుడు సడన్గా headaches అనేవి వస్తాయి. ఆర్ మనం కోల్డ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వెదర్ కండిషన్ సడన్గా మారిపోయినప్పుడు మనకు చాలా headaches అనేవి మనం చూస్తూ ఉంటాము. సో అలాంటి headaches నుంచి మనం వెంటనే రిలీఫ్ కావాలి అంటే ఇలాంటి టెక్నిక్స్ అనేది మనం తప్పకుండా ట్రై చేయాలి. అండ్ మనకు వెంటనే headache నుంచి బాగా రిలీఫ్ అనేది పొందుతాము.